అందరికీ welcome back to మన వన్ గోల్డ్ అనదర్ వీడియో. సో ఈ వీడియోలో ఏంటంటే మార్కెట్లోకి లేటెస్ట్ వచ్చేసి నక్లీస్ కలెక్షన్ చూపిస్తాను. అండ్ ఇది రేంజ్ వచ్చేసి స్మాల్ రేంజ్ నుంచి హై రేంజ్కి వెళ్తాం. ఓకే, సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చినట్టుగా లైక్ చేయండి. అండ్ మాది ప్రతిదీ కూడా క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. మీకు సింగిల్ పీస్ అన్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. Cash on delivery 100 rupees courier charge అవుతుంది. అదే ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఫ్రీ ఆఫ్ షిప్పింగ్ అనమాట. సో ఇంకెందుకు ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. వచ్చేయండి ఇట్లా. సో స్టార్టింగ్ వచ్చేసి మంచి జిగ్నీ చూపిస్తానండి మనకి.
సో బ్లాక్ జిగ్నీ అనమాట. బ్లాక్ జిగ్నీకి చాలా డిమాండ్ ఉందండి, ఎందుకంటే జిగ్నీ అసలు మామూలుగా చాలా డిమాండ్ ఉంటుంది. సో బ్లాక్ జిగ్నీ ఇంకా ఎక్కువ డిమాండ్ అనమాట. ప్రైస్ చూసుకున్నట్టుగైతే ఓన్లీ 900 అండి. స్టోన్స్ అన్నీ కూడా మనకి సీజెడ్స్లో ఉంటాయి, ఎటువంటి డౌట్ అయితే పడాల్సిన అవసరం లేదు. 100% క్వాలిటీతో బెస్ట్ క్వాలిటీలో ఇస్తున్నామండి with earring screw back. Okay, price వచ్చేసి మనకి ఓన్లీ 900 అండి. అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తాం. మీకు వన్స్ ఒకసారి చెక్అవుట్ చేయండి కలర్ ఆప్షన్స్ కూడా. ఓకే, కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇది వైట్ కలర్ అండి. ఇది వైట్ సీజెడ్స్ యాక్చువల్గా వైట్ అనమాట. సేమ్ మనకి ఇయర్ రింగ్స్ ప్రతిదానికి కూడా ఇయర్ రింగ్స్ వస్తాయండి జిగ్నీకి. సో జిగ్నీ నార్మల్ వస్తుంది, బట్ మేము ఈసారి జిగ్నీకి ఏంటంటే కలర్స్ చేయించాం అనమాట. సో ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ అండి, రూబీ వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్లోకి వెళ్దామండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ వైట్ సీజెడ్ నెక్లెస్ అండి. ఇది చాలా డిమాండ్ ఉంది. ఇది మేము చాలాసార్లు షార్ట్ వీడియోస్లో పెట్టాం, చాలా డిమాండ్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 900 అండి. దీనికి ఇయర్ రింగ్స్ రావు అనమాట. ఓన్లీ 900. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్ రూబీ నెక్లెస్ అనమాట. ఫుల్ రూబీ ఇది చాలా చాలా డిమాండ్ ఉంటుంది. ఫుల్ రూబీ చాలా డిమాండ్ ఉంటుంది ఇప్పుడు కూడా. ప్రైస్ ఓన్లీ 900 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ కూడా ఫుల్ ఆఫ్ డిమాండ్ ఉంటుంది. బ్లాక్ ఎప్పుడు కూడా బ్లాక్ చాలా రేర్గా దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పచ్చలు అనమాట. Only green colour, full green సీజెడ్స్, ఓన్లీ 900 అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ చాలా రేర్గా దొరుకుతుంది. సో బ్లూ రేర్గా యూజ్ చేయాలి ఎవరైనా అనుకుంటే మాత్రం బ్లూ అయితే యూజ్ చేయండి. సేమ్ ప్రైస్ ఓన్లీ 900 అనమాట. మనకు all over India cash on delivery కూడా ఉంది. ఇప్పుడు కొంచెం మీడియం అఫోర్డబుల్ రేంజ్లోకి వెళ్దాం. ఇప్పుడు అఫోర్డబుల్ రేంజ్ కొంచెం మీడియం రేంజ్. ఇది వచ్చేసి మనకి రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చిందనమాట. చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బ్యాక్లో వస్తాయి. ఇవి యాక్చువల్గా ఇయర్ రింగ్స్ స్క్రూ బ్యాక్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1680, 1680 రూపాయలు పడుతుంది. All over India cash on delivery కూడా ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా అయితే వస్తాయన్నమాట. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి మినీ హారం అండి. యాక్చువల్గా అంటే చూడడానికి నెక్లెస్ లెక్క ఉంటుంది కానీ బట్ ఇది మినీ హారం లెక్కే వస్తుంది అనమాట. ఓకే, మన కింద వచ్చేసి మనకి రూబీ మోనాలిసా కూడా ఇచ్చేసాం. మనకి లక్ష్మీ అమ్మవారు అనమాట. సైడ్ కూడా మొత్తం అంతా మొత్తం స్టోన్ వర్క్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం రూబీ మోనాలిసా అయితే వచ్చామన్నమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 1900 అనమాట. ఇందులో మనకి గ్రీన్ కలర్ కూడా ఉంది. ఆ గ్రీన్ కలర్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ డిజైన్కి వెళ్ళే ముందు మొదటిసారిగా ఛానల్లోకి వస్తే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. ఓకే, మొత్తం బిట్ అంతా కూడా మనకి స్టోన్ వర్క్లోనే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది డిజైన్ అనేది. మనకి ఇది కింద వచ్చేసి మొత్తం అంతా గ్రీన్ స్టోన్ అనమాట. అండ్ కింద కూడా మనం గుట్ట ముత్యాలు with green colour Mona Lisa and moissanite stones అయితే యూస్ చేసామన్నమాట. సీజెడ్స్ విత్ మోజోనైట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1650 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి మ్యాట్ ఫినిషింగ్ అనమాట. ఈ నెక్లెస్ కొంచెం మనకి డిఫరెన్షియేట్ ఏంటంటే మీకు ముత్యాల పైన గుట్ట ముత్యాలు ఇస్తాం కదా, ఇది అట్లా కాదనమాట. గోల్డ్ మ్యాట్ ఫినిషింగ్లో చిన్న చిన్న మనకి కాంబినేషన్స్ అయితే ఇచ్చామన్నమాట. చూడండి, మీకు కనపడుతుంది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అట్లా ఉంటుంది అనమాట. మ్యాట్లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసుకోండి. అండ్ మనకి దీని ప్రైస్ చూసుకున్నట్టుగైతే ఓన్లీ 1500 అనమాట. Next the most favourite design. ఇది ఫేవరెట్ అని ఎందుకు అన్నానంటే లాకెట్లో మనకి నవరత్నాలు డిజైన్ అంటారు కదా, నవరత్న చాలా ట్రెండింగ్ అవుతుంది. సో ఇది లాకెట్లో వచ్చేసి స్టోన్ మొత్తం మనకి నవ అంటే మొత్తం 9 రాళ్ళు అనమాట. 9 రాళ్ళు కూడా అక్కడ కనబడుతుంది అనమాట యాక్చువల్గా. అండ్ పికాక్ డిజైన్లో వస్తుంది. అది చూడండి కావాలంటే 9 స్టోన్స్ మొత్తం టోటల్గా. ఓకే, 9 స్టోన్స్ అనమాట. అండ్ మన కింద కూడా మనం ఆనెక్స్ బీడ్స్ అయితే ఇచ్చాము. ఆనెక్స్ బీడ్స్ విత్ మనకి గుట్ట ముత్యాలు. పైన చూసుకున్నట్టుగైతే మొత్తం ఇది మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. ఓకే, మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది అండ్ పికాక్ డిజైన్లో అనమాట. చాలా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650 అండి. All over India cash on delivery కూడా ఉంది. మీకు ఇయర్ రింగ్స్ వస్తాయి పుష్ బ్యాక్లో అనమాట. సో ఈ డిజైన్ కానీ చూసుకున్నట్టుగైతే ఇందాక నేను మీకు రూబీలా చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మోనాలిసా అయితే యూస్ చేసాం. బ్యాక్ చైన్ వస్తుంది, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిందన్నమాట. Same design ear ring push బ్యాక్లో వస్తే సేమ్ ప్రైస్ అనమాట. ఓన్లీ 1900. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్లో మెయిన్లీ చెప్పాలి ఏంటంటే ఇది సేమ్ రియల్ గోల్డ్ లాగా ఉంటుంది డిజైన్. ఎందుకు గోల్డ్లా ఉందో మీకు ఉందో లేదో కూడా కింద కామెంట్ చేయండి, గోల్డ్లా ఉందో లేదో. ఎందుకంటే ఇది ఫినిషింగ్ కానీ ఆ డల్నెస్ కానీ, ఆ డల్నెస్కి ఆ ఫినిషింగ్, ఆ మ్యాట్ ఫినిషింగ్ చాలా అందం వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. సైడ్ అంతా కూడా మనకి పికాక్స్ మొత్తం మల్టీ కలర్లో వస్తాయి, ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి కాంబినేషన్, చాలా నీట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1950 అండి. 1950 రూపాయలు మాత్రమే. మినీ హారం వస్తుంది, చాలా బాగుంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మినీ హారం కొంచెం హెవీలో వస్తుంది అనమాట.
లాకెట్ హెవీ ఉంటుంది, మనకి సైడ్లో కూడా కొంచెం హెవీ ఉంటుంది అనమాట. సైడ్ కూడా యాక్చువల్గా ఏంటంటే మామూలుగా గుట్టముచ్చాలు వచ్చాయి. మేము ఏం చేస్తామంటే గుట్టముచ్చాలు కొంచెం మనం మొనాలిసా బీట్ చేసి దీన్ని ఇంకా అట్రాక్టివ్ లుక్లో చేసాము. ఇయర్ రింగ్స్ ఈ విధంగా వస్తాయి. ప్రైస్ వచ్చేసినట్టుగా అయితే మనకి ఓన్లీ 2500 అయితే పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయవచ్చు అనమాట. సో నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే. సో ఎవరికి కావాలో వాళ్ళ స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ మనకి 1800 పడుతుందండి, డబల్ లేయర్ అనమాట. 1800 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. సైడ్ మనకి డబల్ లేయర్లో వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది డిజైన్. ఓకే, సో మీకు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ డిజైన్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఈచ్ సబ్స్క్రైబ్ ఈచ్ లైక్ చాలా చాలా వాల్యుబుల్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఇది ఎవ్రీ వన్ ఫేవరెట్ డిజైన్ అండి. ఇది ఎవ్రీ వన్ ఫేవరెట్ డిజైన్ అని ఎందుకు అంటున్నానంటే ఇది చాలా మందికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ మ్యాట్ మనకి లక్ష్మీ అమ్మవారి డిజైన్కి. చాలా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట. నక్షి ఫినిషింగ్లో వస్తుంది అనమాట. And gold ball combination white మోతీతో చాలా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి మనకి దీనికి, చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 3000 పడుతుందండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది విక్టోరియన్ కలెక్షన్ అండి. విక్టోరియన్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఎందుకంటే యాక్చువల్గా మోజోనైట్ స్టోన్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది first of all. So moissanite స్టోనే మనకి ఇందులో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనకి మ్యాట్ ఫినిషింగ్ లెక్క కనబడుతుంది, బట్ మొత్తం అంతా విక్టోరియన్ అనమాట. ఇది లక్ష్మీ అమ్మవారి మ్యాట్లా కనబడుతుంది, బట్ విక్టోరియన్ అండి అది. విత్ మోజోనైట్ స్టోన్స్ వస్తుంది. ప్రైస్ చాలా రీజనబుల్, జస్ట్ ఓన్లీ 1650 రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయవచ్చు. దీనికి ఇయర్ రింగ్స్ అనేది రాదండి. ఓకే, దీనికి ఇయర్ రింగ్స్ అనేవి రావు. Next one the most exclusive design from నా సైడ్ చెప్పాలనుకుంటే చాకర్ అండి. గంగా జమునలో చాకరు చాలా చాలా రిచ్గా చాలా గ్రాండ్ లుక్లో ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మొత్తం మన సైడ్ అంతా కూడా మనకి రూబీ మోనాలిసా ఇచ్చేస్తాం. అండ్ స్టోన్లో కూడా మన గంగా జమున విత్ రూబీ స్టోన్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 2850 అండి, 2850. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనకి జాలర్లో వస్తుంది, కొంచెం హెవీలో వస్తుంది అనమాట జాలర్లో కూడా. చాలా చాలా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ ఈ విధంగా వస్తాయన్నమాట పుష్ బ్యాక్లో. ఓకే, రూబీ సేమ్ ఇదే మనకి గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్ ఉందండి. గ్రీన్ మనకి గ్రీన్లో కూడా అవైలబుల్ ఉంది. గ్రీన్లో కూడా చూపిస్తాం. సో కావాలనుకున్న వాళ్ళు స్పీడ్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ కావాలన్న వాళ్ళు cash on delivery, online payment చేసే వాళ్ళు ఆన్లైన్ పేమెంట్. ఇది గ్రీన్ కలర్ అండి. స్టోన్ క్వాలిటీ చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి కావాలంటే. మీకు గంగా జమున ఎట్లా ఉంటుంది అనేది సో గ్రీన్ కలర్ మోనాలిసా. మనకి ఇక్కడ లాక్ కూడా మనకి సేమ్ అదే గంగా జమునలో వస్తుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ మీకు చూపించాం కదా, ఆ విధంగా అనమాట. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ డిజైన్, అస్సలు మిస్ అయితే అవ్వకండి. ఓకే, చాలా చాలా బాగుంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట.
చూపించింది ఏంటంటే జస్ట్ ఒక కొన్ని డిజైన్స్ చూపించాను మీకు అంతే. సో మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఈ వీడియోకి ఎంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. Until then take care, bye bye.